ఇది YouTube subscriber ద్వారా మనకు వచ్చిన బుకింగ్. ఈ బుకింగ్ ఏ రకంగా వచ్చినాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. నేనైతే ఫుల్ హ్యాపీనెస్గా ఉన్నాను, చాలా చాలా హ్యాపీనెస్గా ఉన్నాను. మాటల్లో అయితే చెప్పలేను, నా మాటల ఎగ్జైట్మెంట్ అయితేనే మీకు అర్థమవుతుంది. ఒక సబ్స్క్రైబరు మన ఇంటికి వచ్చి ఇంత బుకింగ్ ఇచ్చేటప్పటికి ఆ ఫీలింగ్ ఏ రకంగా ఉంటుందో నాలాగా టైలరింగ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. అది మాటల్లో అయితే చెప్పలేను, అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఈ మేడం ఇది వరకు ఇటు సైడ్ దగ్గరలోనే మన ఊరు సైడ్లోనే ఉండేవారంట. మనకి పెద్దగా అంతగా ఎప్పుడూ తెలియదు. కాకపోతే వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు వీడియోలు చూస్తుంటే నేను ఏమైనా ఫాలో అవుతుందని ఆవిడ అన్నారు. అయితే ఈ అడ్రస్ చెప్పాను ఈవిడికి. అడిగితే నాకు ఆ మేడం కాల్ చేసి ఇలా ఒక సబ్స్క్రైబ్ మా రిలేటివ్స్ మీ సబ్స్క్రైబరే అంట, మీ వీడియోలు చూస్తుంటే మీ అడ్రస్ అది చెప్పమంటున్నారు, మీ హౌస్ అది సెండ్ చేయమంటున్నారు, మీ ఇంటికి వస్తారంట అని చెప్పారు. అయితే నేను ఆ హౌస్ అది ఆవిడకి సెండ్ చేశాను. ఎప్పుడో కుదిరినప్పుడు వస్తానని చెప్పారు. నేనైతే ఇంక సర్లే అనుకున్నాను. కానీ ఆ మేడం నేను స్టిచ్ చేసుకుంటుంటే ఫోన్ చేసి, మేడం నేను మీ స్ట్రీట్లో ఉన్నాను, గర్మే హౌస్ గర్మే హౌస్ అని. ఆమెకి తెలుగు అస్సలు సరిగ్గా రాదు, హిందీ ఇంగ్లీషే మాట్లాడతారు. నాకు ఆ రెండు రావు. కాకపోతే మాట్లాడింది అయితే అర్థం చేసుకుంటాను. గర్మే హౌస్ అంటే నేను ఇలా అడ్రస్ సెండ్ చేస్తాను కదండి అంటే మీ స్ట్రీట్లోనే ఉన్నాను, అయితే ఎక్కడ అని బయటికి వెళ్ళి చూసేటప్పుడు కనిపించలేదు, మీరు బయటికి రండి అంటే బయటికి వెళ్ళేటప్పటికి కారు అయితే ఎదుర్కొంది. ఆ మేడము కారు చూసి వచ్చారు. నేను ఇంకా మేడము చూసిన ఆనందంలోనే ఆవిడ దగ్గర బ్యాగులు కూడా తీసుకోలేదు, ఆవిడే ఇలా పట్టుకొస్తుంటే అలా నుంచి నేను వీడియో అనేది చేశాను. అసలు వీడియో కూడా గమ్మున ఫోను ఇలా ఆవిడని పట్టుకొని వచ్చేటప్పటికి బయట ఉండేటప్పుడు గమ్మున ఎందుకో వీడియో తీయాలనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్గా తీసాను. అసలు అది తీయాలని కూడా నాకు ఎలా వచ్చిందో ఐడియా రాలేదు. వీళ్ళు అది చూసారు, మంచినీళ్ళు తాగారు, టీ అది ఇస్తానంటే వద్దన్నారు. వద్దన్న తర్వాత కాసేపు మాట్లాడుకున్నాము. ఫ్యామిలీ మాట్లాడంటే ఆడవాళ్ళు అంటేనే అంతే కదా. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు 3 ఇయర్స్ అయిపోయిందంట మ్యారేజ్ అయ్యి, రీసెంట్గానే పిల్లలు పుట్టారంట. అదే పైగా కమల పిల్లలు పుట్టారంట, ఇంకా బంపర్ ఆఫర్ పాప బాబు పుట్టారు. నేనైతే చాలా హ్యాపీనెస్ ఫీల్ అయ్యాను. మేడం కంగ్రాట్స్ అయితే చెప్పాను. చాలా ఇప్పుడు 3 మంత్స్ అయింది. పిల్ల బేబీస్ ఇంటికాడ ఉన్నారు, మా మదర్ని ఇంటికాడ పెట్టి వచ్చాను. నేను గమని వెళ్ళిపోవాలి, మీరు తీసుకోండి అని చెప్పి నాకు అన్ని బుకింగ్ అంతా తీసి బ్యాగులోంచి అన్నీ తీసి వివరం అయితే చెప్పారు. దేనికి ఏ మోడల్ పెట్టాలనేది కూడా మేడం చెప్పి ఇలాగా మా చెప్తున్నారు. వాళ్ళ మదర్ అయితే కాల్ చేసి పిల్లలు ఏడుస్తున్నారు గమని రా అంటే మేడం అయితే ఇంకా గబగబా వెళ్ళిపోయారు. గబగబా అంటే మ్యాక్సిమమ్ 2 గంటలు అయితే ఉన్నారు. ఇంకా అన్నీ చెప్పేటప్పటికి ఇంకా మేడం వెళ్ళిపోయిన తర్వాత నేనైతే చాలా హ్యాపీనెస్గా ఫీల్ అయ్యి కాసేపు అయితే ఏంటి ఇంత బుకింగ్ మనకి ఇంటికి వచ్చి ఇవ్వడం నిజంగా కలేనా అని అన్న ఫీలింగ్లో అయితే ఉండిపోయాను. ఆల్రెడీ ఒక బుకింగ్ వెళ్ళింది క్రిస్మస్ ఆఫర్ అని అనేటప్పటికీ మళ్ళీ ఇది వచ్చేటప్పటికి నిజంగా ఆ ఫీలింగ్ స్టిచ్ చేసే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా. మన వర్క్ని ఎదుర్కొంటూ ఒక కస్టమర్ అంటూ మన ఇంటికి బుకింగ్ ఇచ్చారంటే ఆ ఫీలింగ్ స్టిచ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. మామూలుగా నేను మాటల్లో చెప్పడం కాదు, ఇలా వర్క్ చేసే వాళ్ళకి ఆ ఫీలింగ్ ఆనందం అన్నది చాలా వేరే లెవెల్లో ఉంటుంది. అంటే పని వచ్చిందనే కాదు, మనల్ని వెతుక్కుంటూ ఒక కస్టమర్ అంటూ మనం ఇంటికి పట్టుకొని పని కట్టుకుని వచ్చి ఇచ్చారంటే చాలా చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. నేనైతే చాలా ఆనందంగా ఉన్నాను. మేడం ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత నేను అన్నీ సర్దుకొని నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంక సర్లే అన్నది కూడా నాకు మోడల్లో ఏ మోడల్ అన్ని పెట్టాలనేది కూడా నాకు ఫోన్లో మోడల్స్ అన్నీ చూపించారు.
ఎందుకంటే దేనికి ఏదైనా.
ఇందుకే మేడము వాళ్ళ మదర్ బ్లౌజు తెచ్చారు, ఆది బ్లౌజు. కానీ ఆవిడ మెజర్మెంట్స్ తీసుకోలేదు, ఆది బ్లౌజ్ ఇవ్వలేదు. ఎందుకంటే పిల్లలు ఏడుస్తున్నా అనేటప్పటికీ మాటల్లో పడి నేను తీసుకోవడం అన్నది మర్చిపోయాను. ఇంకా తర్వాత మేడంకి తర్వాత కాల్ చేసి చెప్తే వీలు కుదిరితే నేను కొరియర్ ద్వారా అయినా పంపిస్తాను, లేకపోతే ఇక్కడ ఎవరైనా మెజర్మెంట్ తీసుకుని అవైనా ఫోన్లో సెండ్ చేస్తానని అని అన్నారు. సరేలే. తర్వాత ఒక మ్యాక్సిమం శాంపిల్కి ఒక టాప్ డ్రెస్ అన్నది ఒకటి ఇవ్వండి, అవి ట్రయల్ నాకు జనవరి 1 కల్లా ఇచ్చండి, అది ట్రయల్ వేసి చూసిన తర్వాత మిగిలిన అన్నీ స్టిచ్ చేద్దరు కానీ బ్లౌజులు డ్రెస్సులు అని అన్నారు. ఓకే మేడం అన్నాను. తర్వాత నేను అన్నీ సదురుకున్న తర్వాత ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు అన్నీ నీట్గా ఫోల్డింగ్ అన్నీ చేసి ఏమేమి ఇచ్చారనేది అన్నీ చూపిస్తున్నాను. ప్రతి శారీస్కి మోడల్ అన్నది పెట్టమన్నారు, ఒక్కొక్క దానికి ఓ మోడల్ ఫోన్లో అన్నది చూపించారు. మొత్తం ఆమె మేడం శారీస్ వచ్చి దగ్గర దగ్గర 10 ఉన్నాయి. 10 శారీస్ 10 బ్లౌజులు ఉన్నాయి. డ్రెస్సులు ఏమో 5 డ్రెస్సులు ఉన్నాయి, 2 గాగ్రాస్ ఉన్నాయి. వాళ్ళ మదర్ ఏమో 5 శారీస్ అన్నది ఇచ్చారు. వాళ్ళ మదర్ అయితే మామూలే, వాళ్ళ మదర్ అయితే జనవరి 1 తర్వాతకి ఇచ్చేయమన్నారు. ఈ మేడంది అయితే ఒక శాంపిల్కే ఒక డ్రెస్ అన్నది ఇమ్మన్నారు. మిగిలినవి జనవరి ఎండింగ్కి వాళ్ళు మళ్ళీ ఢిల్లీ అన్నది వెళ్ళిపోతారంట, మళ్ళీ వన్ ఇయర్ దాకా రారంట. అందుకని ఆ తర్వాత మిగిలిన అన్నవి స్టిచ్ చేసి ఇవ్వండి అని అన్నారు. ఓకే మేడం అని అన్నాను. ఏమేమి ఇచ్చినాయి అనేది కూడా మీకు అన్నది ఇవిగో చూపిస్తున్నాను. ఈ బుకింగ్ అన్నది చూసి నిజంగా నేనైతే చాలా హ్యాపీనెస్గా ఫీల్ అవుతున్నాను. వర్క్ మనం నీట్గా ఫినిషింగ్ ఇచ్చేటప్పటికి కస్టమరు మన దగ్గరికి వస్తారన్న దానికి ఇదే మన నిదర్శనం. మనలో కొంచెం creative talent, work finishing main ముందు క్రియేటివ్ టాలెంట్ కంటే నీట్ ఫినిషింగ్తో వాళ్ళకి కంఫర్టబుల్గా మనం స్టిచ్చింగ్ అన్నది చేస్తే బుకింగ్ అన్నది వస్తుంది అనటానికి ఇదే నిదర్శనం అని నేను చెప్తాను. నాకు బుకింగ్ అని వచ్చిందనే కాదు, ఏ వర్కర్ అయినా వర్క్ చేసేటప్పుడు కంపల్సరీ నీట్ ఫినిషింగ్తో వస్తే వర్క్ అన్నది వెతుక్కుంటూ మనల్ని వస్తుంది. నేను బజార్లో షాప్ కాదు, నాది వచ్చి ఇళ్ల మధ్యనే చిన్న షాప్ కింద అన్నది తీసుకున్నాను. దాన్ని ఏ రకంగా నేను మెయింటైన్ చేస్తున్నానంటే మనం వర్క్ ఫినిషింగ్ అంటే వర్క్ అన్నది కంపల్సరీ అనేది వస్తుంది. నన్ను సపోర్ట్ చేస్తూ నాకు ఇంత ఎంకరేజ్మెంట్ ఇస్తూ నన్ను ఇలా వీడియోల ద్వారా నాకు ఈ బుకింగ్ అన్నది ఇస్తూ నా వీడియో చూస్తే నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి సబ్స్క్రైబర్కి, నన్ను చూస్తున్న వీడియోలు చూస్తే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you అని చెప్తాను. ఎందుకంటే నేను YouTube ద్వారా నిజంగా సక్సెస్ పొందానని అనుకుంటున్నాను. ఇంత తక్కువ పీరియడ్లో నేను పెట్టిన ఛానల్ ద్వారా చూసి నాకు అంతకుముందు ఒక బుకింగ్, పెద్ద బుకింగ్ క్రిస్మస్ ఆర్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చి అంతకుముందు ఇద్దరు ముగ్గురు కూడా సబ్స్క్రైబర్స్ నాకు దగ్గర ఏరియాలో, అంటే మనం అంటూ ఎవరికీ తెలియదు కదా, మన ఊరికి చుట్టుపక్కల అంటే దగ్గర దగ్గర కొంచెం దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు అన్నది వచ్చారు. ఇంతకంటే సక్సెస్ ఏం కావాలని నేనైతే అనుకుంటున్నాను. నన్ను ఈ రకంగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా thank you, thank you, thank you very so much అని చెప్తున్నాను.
మనం వర్క్ చేసిందే
కాకుండా వర్కర్ అన్న తర్వాత I mean working చేసే వాళ్ళు ఎవరైనా అటు ఇటులో కొంచెం మిస్టేక్లు అనేది కూడా చేస్తారు. ఆ మిస్టేక్ చేసినప్పుడు మనం కస్టమర్ని జాగ్రత్తగా డీల్ చేస్తూ వాళ్ళకి తగ్గట్టుగా కన్వీనియంట్గా మళ్ళీ మనం రీస్టిచ్చింగ్ చేసి ఇచ్చినా కూడా మనకి వర్క్ అన్నది ఎప్పుడూ ఉంటుంది. మనం కస్టమర్ని డీల్ చేయడంలో కూడా మనకి వర్క్ అన్నది ఉంటుందని నా ఫీలింగ్ ఇది. నేను ఒక షార్ట్లో కూడా మీకు చెప్పాను. నేను అంతా చెప్పేదాన్ని కాదు, నాకు తెలిసిన సలహా అయితే చెప్తున్నాను. మేడం ఏ ఏ డ్రెస్కి ఏ మోడల్ పెట్టమన్నారు, ఏ శారీకి ఏ మోడల్ పెట్టమన్నారు, మళ్ళీ వీడియోలో మీకు ఫుల్ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.